Welcome to NSTV నేను రాజీవ్ ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం డివిజన్ రాజవొమ్మంగి మండలం ఎన్హెచ్ ఐదు వందల పదహారు ఈ జాతీయ రహదారి నిర్మాణంలో భాగంగా స్థలాలు, భవనాలు కోల్పోయిన అర్హులందరికీ నష్టపరిహారం తప్పక అందుతుందని సబ్ కలెక్టర్ కల్పశ్రీ సోమవారం రాజవొమ్మంగి తహసీల్దార్ కార్యాలయంలో జరిగిన గ్రీవెన్స్ సమావేశంలో తెలిపారు. ఈ సందర్భంగా జాతీయ రహదారి నిర్మాణ సంబంధిత సమస్యలపై ప్రజల నుంచి ఆమె అర్జీలు స్వీకరించారు.
అందరికీ నమస్కారము. ఇప్పుడు మనకి ఎన్హెచ్ గురించి కొన్ని స్ట్రక్చర్స్ మిస్ అయింది అని లాస్ట్ ఇయర్ ట్వంటీ ట్వంటీ టూలో ఇది సర్వే చేసినప్పుడు స్ట్రక్చర్స్ కొన్ని మిస్ అయింది. దాంట్లో ఇప్పుడు మనము అన్ని వెరిఫికేషన్ చేసి కొన్ని రివాల్యుయేషన్స్కి పెట్టారు. అదన్నీ రివాల్యుయేషన్ చేసుకొని అరౌండ్ టూ ఫిఫ్టీ గవర్నమెంట్ స్ట్రక్చర్స్కి, గవర్నమెంట్ ల్యాండ్ మీద ఉన్న స్ట్రక్చర్స్ అండ్ ప్రైవేట్ ల్యాండ్ మీద ఉన్న ఒక ట్వంటీ ఫైవ్ స్ట్రక్చర్స్కి మనము మిస్సింగ్ స్ట్రక్చర్స్ అని ప్రీవియస్లో పెట్టించారు. సో అవన్నీ మనము సర్వే చేసేసి వాల్యుయేషన్స్ పెట్టించి ఇప్పుడు మనము ఎన్హెచ్ నెక్స్ట్ మన ఎన్హెచ్ వాళ్ళకి పంప్ పంపిస్తున్నాము. సో ఇది ఇంకా టూ మంత్స్లో మనం భూమి రాశి పోర్టల్ అని ఉంటుంది, దాంట్లో పెట్టించి we are paying back all the land related issues on N H అనేది రిజాల్వ్ చే చేస్తున్నాము. సో ఇంకా ఎవరికైనా ఇది ఆల్మోస్ట్ సర్వే అన్ని కంప్లీట్ అయింది. So we are sending it to next N H office.
Madam గారు, జడ్డింగ్లో రామాలయం అది పోయింది, అవి అవి లెక్కలోకి వచ్చినాయండి. ఆలయాలు ఆలయాలు కొంచెం వెనకబడ్డాయి, పేమెంట్లు అవ్వట్లేదు.
ఉంది, మన లిస్ట్లో ఉంది, రామాలయం ఉంది.
ఆ, ఆంజనేయ స్వామి గుడి కూడా ఒకటి ఉందండి.
మొత్తం టెంపుల్స్ అన్ని కవర్ అయ్యాయి.
అన్ని టెంపుల్స్ ఏదేది ఉందో గవర్నమెంట్ ల్యాండ్ మీద ఉన్నది కదా దాన్ని, సో దాన్ని కవర్ చేసి.
ఓకే, thank you.
నమస్కారము. ఇప్పుడు ఎన్హెచ్ గురించి కొన్ని సప్లిమెంటరీ అవార్డ్ పాస్ చేయడానికి మనం ప్రపోజల్స్ పెట్టించాము. సో అది వెరిఫై చేసుకోవడానికి already we are prepare the list. So ఆ లిస్ట్లో ఉన్న పేరు అండ్ ఆర్ఎన్బి రెవెన్యూ కరెక్ట్ ఉందా లేదా అన్నది మళ్ళీ ఒకసారి రివ్యూ మీటింగ్ తీసుకొని అందరినీ పబ్లిక్ని పిలిపించాము. So we are verifying that, still in the process. Complete చేసినప్పుడు will talk to talk.
Thank you.